హాయ్ ఫ్రెండ్స్, మనకు రైల్వే నుంచి టెక్నీషియన్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో అది ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దానికన్నా ముందు మనం బోర్డు అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నది ఫస్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ రెండు నిమిషాలు, తర్వాత how to apply వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ మనకి నేమ్ ఆఫ్ the post ఇచ్చారనమాట. దాదాపుగా మనకి ఎన్ఎక్సిల్ ఏలో మనకి దాదాపుగా పద్దెనిమిది కేటగిరీలు పద్దెనిమిది కేటగిరీల్లో మనకి ఏ ఏ పోస్టులు పడ్డాయనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఏ ఏ కేటగిరీకి ఏ ఏ ట్రేడ్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుందనేది కూడా క్లియర్గా పక్కన ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు ఇక్కడ ఎన్ని కేటగిరీలకి ఎలిజిబుల్లో ఒక దగ్గర రాసుకోండి. వన్ టూ త్రీ ఫోర్ ఇలాగా ఎన్ని కేటగిరీలు. ఇప్పుడు ఫిట్టర్ ట్రేడ్ ఉందనుకోండి, చూడండి ఫిట్టర్ అనేది మనకి ఎక్కడెక్కడ ఎలిజిబిలిటీ ఉంది, ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంది, నెక్స్ట్ ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంది. అలాగే మనకి ఇంకా చూడండి నెక్స్ట్ ఇలాగ మనకి మొత్తం అన్ని కేటగిరీల్లో కూడా ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంది. ఇక నెక్స్ట్ మనకి చూడండి, ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరూ సెర్చ్ చేసుకోండి ఎక్కడెక్కడ ఎలిజిబిలిటీ ఉంది అంటే మీ ట్రేడ్. ఇప్పుడు ఫిట్టర్ అనేది ఎగ్జాంపుల్గా తీసుకున్నాను, అలాగే మీ ట్రేడ్ ఎక్కడెక్కడ ఉందో ఎలిజిబిలిటీ ఉందనేది క్లియర్గా పోస్ట్ మనకి పోస్ట్ పేర్లు అనేది నేమ్ ఆఫ్ the post అనేది క్లియర్గా రాసుకోండి. వన్స్ మనం రాసుకున్నాం, కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ వేకెన్సీస్ పట్టికలోకి రండి. వేకెన్సీస్ పట్టికలోకి వచ్చిన తర్వాత నేను ఎగ్జాంపుల్కి సికింద్రాబాద్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి సికింద్రాబాద్లో టోటల్గా ఫిట్టర్ ట్రేడ్కి ఇక్కడ అక్కడ ఉన్న అన్ని కేటగిరీల్లో ఇక్కడ ఫిట్టర్ ట్రేడ్కి టోటల్గా మనకి ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఈ వేకెన్సీస్ కూడా మనం ఎలా చూసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఫ్రెండ్స్, నేను నేను ఓబీసీ అనుకోండి, ఎగ్జాంపుల్ నేను ఓబీసీ అనుకోండి, పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఉంది కాబట్టి నాకు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకు కూడా నేను ఎలిజిబిలిటీ ఉంటాను. నాకు ఇంకా ముప్పై మూడు సంవత్సరాలు రా ఇంకా దాటలేదు కాబట్టి అప్పుడు నేను ఓబీసీలో ఉన్న వేకెన్సీలకి అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి రెండు రకాల వేకెన్సీలకి కూడా నాకు ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఓబీసీలో అదే అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు చూసుకోవాలి, ఓబీసీలో ఉన్న వేకెన్సీలు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మొత్తం నాకు అక్కడ పద్దెనిమిది కేటగిరీల్లో ఎగ్జాంపుల్కి నాలుగు కేటగిరీల్లో నేను ఎలిజిబుల్ అయ్యాను అనుకోండి ఫిట్టర్ ట్రేడ్కి, ఆ నాలుగు కేటగిరీలు ఇక్కడ నేను చూసుకుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్కి మాత్రం చెప్తున్నాను. ఆరో కేటగిరీ, తొమ్మిదో కేటగిరీ, పద్నాలుగో కేటగిరీ, అలాగే పదహారో కేటగిరీ, ఈ కేటగిరీ అన్నిటికీ కూడా నాకు ఎలిజిబిలిటీ ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ కేటగిరీ తినంగా చూసుకుంటాను. ఇక్కడ ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి, తర్వాత ఇక్కడ చూసుకుంటాను ఇరవై ఆరు వేకెన్సీలు ఉన్నాయి, తర్వాత ఇక్కడ చూసుకుంటాను పదిహేడు వేకెన్సీలు ఉన్నాయి. అలాగా మనకి ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎన్ని ఉన్నాయి, టోటల్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి చూసుకోండి. అప్పుడు ఓబీసీలో ఎన్ని ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎన్ని ఉన్నాయి, ఈ విధంగా మీరు టోటల్గా ఇదంతా కాలిక్యులేట్ చేసుకోండి. ఇదంతా కాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఒక యూనిట్ రైల్వే బోర్డులో ఇది సెలెక్ట్ చేసుకున్నారు సికింద్రాబాద్. సికింద్రాబాద్లో టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్లో ఫిట్టర్కి ఎన్ని ఉన్నాయి, ఫిట్టర్లో అందులో మీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎన్ని ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీరు ఎంచుకున్న బోర్డులో ఎన్ని పోస్టులకైతే మీరు ఎలిజిబిలిటీ ఉంటారో అన్ని పోస్టులకి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చుకునే ఆప్షన్ అనేది ఉందన్నమాట. కాబట్టి మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు ఒక బోర్డు కనుక సెలెక్ట్ చేసుకొని ఆ బోర్డులో ఎన్ని రకాల కేటగిరీల్లో మీ పోస్ట్కి మీ ట్రేడ్ అనేది ఎలిజిబిలిటీ కానీ అన్ని రకాల కేటగిరీల్లో కూడా మీకు ప్రిఫరెన్స్ అనేది ఉంది. అంటే నేను ఎలాగంటే చూడండి, ఇప్పుడు మీకు టోటల్గా మనకు సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్లో నూట ఎనభై వేకెన్సీలు అనేవి ఓన్లీ ఫిట్టర్గా ఉన్నాయనుకోండి. మీరు ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. మీరు ఫస్ట్ ఆ టెక్నికల్ గ్రేడ్ త్రీ సంథింగ్ నేను మామూలుగా చెప్తున్నాను, డీజిల్ మెకానికల్ అనుకోండి. మీరు దీనికి అప్లై చేశారు, సెవెన్ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత మీరు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఓట్లకు కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆప్షన్ ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో అక్కడ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చుకోండి. తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ మీరు ఒకే బోర్డు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ బోర్డులో ఎన్ని రకాల పోస్టులకైతే మీకు ఎలిజిబిలిటీ ఉందో అన్ని రకాల పోస్టులకి ప్రిఫరెన్స్ అనేది వస్తుంది. మీకు ఫస్ట్ నూట ఎనభై వాటిలో కూడా నూట ఎనభై ఉన్నాయి కదా, నూట ఎనభైలో కూడా ఫస్ట్ మీరు ఇచ్చిన ఆ పోస్ట్కి అనేది మీకు వచ్చిన మార్కులకి ప్రిఫరెన్స్ చూస్తారు. ఆ పోస్ట్కి రాలేనట్లయితే మీరు సెకండ్ ఇచ్చిన పోస్ట్కి ప్రిఫరెన్స్ చూస్తారు. అది కూడా రాలేనట్లయితే తర్వాత థర్డ్ ఇచ్చే పోస్ట్కి, తర్వాత ఫోర్త్ ఇచ్చే పోస్ట్కి చూస్తారనమాట. అలాగే నూట ఎనభై వేకెన్సీల్లో మీరు కనుక టాప్ వన్ ఎయిటీలో ఉన్నట్లయితే మీరు ఎంచుకున్న బోర్డులో ఎంచుకున్న కేటగిరీలో one two three four five ప్రిఫరెన్స్లో మీకు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం how to apply వీడియోలోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి ఏదైతే Government of India Minister of Railway Railway Recruitment Board నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందో దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ మీకు కావాల్సింది ఏంటంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనమాట. ఇక సెకండ్ ఏంటంటే ఒక సిగ్నేచర్ కావాలి. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. తర్వాత మొత్తం అన్ని డాక్యుమెంట్స్ కూడా మీకు ఒరిజినల్స్ ఉండాలి. టెన్త్ క్లాస్ కానివ్వండి, ఐటీఐ కానివ్వండి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఓబీసీ కానివ్వండి, ఇక నెక్స్ట్ మీకు అప్రెంటిస్షిప్ చేసిన ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఒరిజినల్స్ ఉన్నాయో అన్నీ మీ చేతితో పట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సింది ఒకటి ఫోటో, రెండు సిగ్నేచర్, ఇంక మిగతాది ఏది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు టెన్త్ క్లాస్ ఎప్పుడు పాస్ అయ్యారు, రోల్ నెంబర్ ఏంటి, ఐటీఐ ఎప్పుడు పాస్ అయ్యారు అన్నది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఏ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ నెంబర్స్ అనేవి మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఆన్లైన్ అప్లై ఉంది. ఎవరు కూడా ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో మొబైల్లో మాత్రం అప్లై చేయొద్దు. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మీ అప్లికేషన్ అనుకోకుండా కనుక రిజెక్ట్ అయినట్లయితే మీరు చాలా బాధపడాల్సి ఉంటుంది. ఇలాంటి నోటిఫికేషన్లు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి దీనికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత iti చేస్తే సరిపోతుంది అనమాట. దీనికి అప్రెంటిస్షిప్ అనేది అవసరం లేదు, ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి iti కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చింది తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు దీన్ని మాడిఫికేషన్ చేసుకోవచ్చు. మాడిఫికేషన్కి రెండు వందల యాభై రూపాయలు అనేది ఫీజు అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, పేజ్ ఓపెన్ అయిన తర్వాత అప్లై ఉంటుంది, అప్లై మీద క్లిక్ చేయండి. తర్వాత మీరు ఇంతకుముందు ఏఎల్పికి కనుక అప్లై చేసినట్లయితే ఆల్రెడీ have an account ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి మీరు ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టుకోండి. ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే దాని ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు. మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ వస్తుంది, దాని ద్వారా లాగిన్ అవ్వచ్చు. లేదా కొత్తగా అకౌంట్ క్రియేట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి క్రియేట్ అనే అకౌంట్ ఉంటుంది, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఓపెన్ అయిన వెంటనే చెప్తుంది మీరు ఏఎల్పికి కనుక అప్లై చేసి ఉన్నట్లయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు, యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు లాగిన్ అయిపోవచ్చు అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మనం చేసుకోలేదు కాబట్టి ఒకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుందాం. మనం ఫస్ట్ మనం అంటే కంట్రీ ఆఫ్ నేషనాలిటీ అని అడుగుతుంది, ఇక్కడ మీరు ఇండియా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ పూర్తి నేము, అలాగే ఇక నో అని క్లిక్ చేయండి. పూర్తి నేము, డేట్ ఆఫ్ బర్త్, మీరు అబ్బాయి అమ్మాయి, మీ ఫాదర్ నేమ్ ఏంటి, మదర్ నేమ్ ఏంటి అన్న సేమ్ ఇక్కడ ఏదైతే ఎంటర్ చేస్తారో సేమ్ అదే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇవన్నీ కూడా as per tenth class mark list ప్రకారం ఉండాలి. మీ పేరు కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్నీ కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారమే ఉండాలి. కొంతమందికి ఫాదర్ నేమ్ మాత్రమే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉంది, మదర్ నేమ్ లేదనుకుంటే మీ మదర్ది ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే నెంబరు, అదే ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే పేరు ఉందో సేమ్ అదే పేరు మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ప్రూఫ్కి సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ ఆధార్ వెరిఫికేషన్ అనమాట. ఇక్కడ మీ ఆధార్ <coughs> సారీ ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై యూజింగ్ ఆధార్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసినట్లయితే మీరు మీ పేరు అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా వస్తాయి. మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి, సరిపోతుంది. తర్వాత మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి, జనరేట్ ఓటీపీ కొట్టండి, ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వండి, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఓటీపీ అనేది ఇక్కడ ఇవ్వండి. తర్వాత మీ పాస్వర్డ్ అనేది ఇక్కడ మీరు క్రియేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, క్యాప్ అంటే పాస్వర్డ్ అనేది ఏ విధంగా ఉండాలంటే మనకు ఒకటి క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒకటి స్మాల్ లెటర్ ఉండాలి, ఒకటి స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి అండ్ నెంబర్ ఉండాలన్నమాట. ఈ విధంగా ఖచ్చితంగా మీరు పాస్వర్డ్ అనేది ఇచ్చుకోండి. పాస్వర్డ్ అనేది మీరే క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాప్చా ఇచ్చారో ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి మీరు ప్రివ్యూ అండ్ క్రియేట్ అకౌంట్ కొట్టండి. ఒకసారి అకౌంట్ అంతా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ పేరు, మీ date of birth, father name, mother name అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీరు ఓకే చెయ్యండి. ఓకే చేసిన తర్వాత సరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది. ఇది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక మనం అకౌంట్ అనేది క్రియేట్ చేసేసుకున్నాం. మనకి అకౌంట్ ఉంది కాబట్టి అకౌంట్ మీద క్లిక్ చేసాం. అకౌంట్ మీద క్లిక్ చేసాం కాబట్టి ఇక్కడ ఏదైతే ఈమెయిల్ ఐడి ఉందో అది పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఈమెయిల్ ఇవ్వండి. ఏదైతే మనకి ఇక్కడ నెంబర్ ఇచ్చారో క్యాప్చా నెంబర్ ఎంటర్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా మన సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చదవండి. చదివి అన్నీ ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇందులో ఏం లేవన్నమాట. ఎలా ఉంటుందంటే మనకి ఈ దీని ద్వారా మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ అన్ని కింద ఇచ్చాము, అన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి పే లెవెల్ పే లెవెల్లో రెండు రకాలు ఉన్నాయి కదా. మనకి ఫైవ్ ఒకటి ఉంది, టూ ఒకటి ఉంది. రెండు కూడా మీరు అప్లై చేయాలనుకుంటే అప్లై చేయొచ్చు. కాకపోతే సపరేట్ సపరేట్ అప్లికేషన్లతో సపరేట్ సపరేట్ ఆన్లైన్ ఫీజు అనేది చెల్లించాలి. తర్వాత పదమూడు లాంగ్వేజెస్లో ఎగ్జామ్ జరుగుతుందని, ఇక మీకు ఎటువంటి అప్డేట్ అయినా సరే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడికి రావడం జరుగుతుందని. సో ఫ్రెండ్స్, ఇవన్నీ క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మీరు ఆన్లైన్ అప్లై మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. So friends, online apply మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఎన్ని రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదా. ఇందులో signal grade signal one technician grade one signal అనేది ఒకటి ఉంది. ఇక సెకండ్ చూసుకున్నట్లయితే మనకి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉందన్నమాట. మనకి second option technician grade three కాబట్టి ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి మీకు ఏ బోర్డు నచ్చితే ఆ బోర్డు సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ మీరు అక్కడ ఉన్న కేటగిరీలు అన్నీ చూడండి. కేటగిరీలో మీరు ఏ పోస్టుకి ఎలిజిబుల్ అవుతారో చూడండి. తర్వాత మీ బోర్డులో మీరు ఏ ఏ పోస్టులకి ఎలిజిబిలిటీలో ఎక్కువ బోర్డులో ఉన్నారో చూడండి. చూసిన తర్వాత మీరు ఆ బోర్డు అనేది అక్కడ చూజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మన టార్గెట్ ఒకటే, మన లోకల్లో ఉండాల్సిన అవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి. అది మాత్రం మీరు దయచేసి టార్గెట్ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అని చెప్పేసి మీరైతే మీ హద్దులను డిసైడ్ చేసుకోవద్దు. భారతదేశం మొత్తం మందే. అందుకే ఫస్ట్లో అడిగినప్పుడే మీరు భారతదేశంలో పుట్టారని అడుగుతుంది. భారతదేశం మొత్తం మందే. మీరు ఎక్కడైనా సరే అప్లై చేయండి, మంచి బోర్డు సెలెక్ట్ చేసుకోండి, ఉద్యోగం సంపాదించండి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఇప్పటి వరకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో కానీ రైల్వే రిక్రూట్మెంట్ సెల్లో కానీ ఎక్కడ డెబార్ కాలేదని మనం ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చేస్తాము. డిక్లరేషన్ చేసిన తర్వాత మీకు నచ్చిన బోర్డు మీరు సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మన డేటా అనేది ఫస్ట్ ఆధార్ కార్డు ప్రకారం ఫెచ్ అవుతుంది అనమాట, ఏది పర్సనల్ డీటెయిల్స్లో. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి పర్సనల్ డీటెయిల్స్, తర్వాత ఆధార్ డీటెయిల్స్, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, అలాగే ప్రొఫైల్ డాక్యుమెంట్స్ అనమాట. Upload profile documents, next preference and preview అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఈ ఫైవ్ స్టెప్స్లో ఫస్ట్ది పర్సనల్ డీటెయిల్స్లోకి ఫస్ట్ మనం వచ్చిన వెంటనే మన ఆధార్ కార్డు ద్వారా ఫ్లెచ్ అయిపోయి మనకు మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. డీటెయిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత సో ఫ్రెండ్స్ ఇక్కడ మీకు మ్యారేజ్ అయిందా లేదా అని అడుగుతుంది. ఇది మీరు ఏ కులానికి చెందిన వాళ్ళు అని అడుగుతుంది. సారీ, మీరు రీజియన్ హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని అడుగుతుంది. తర్వాత మీరు ఎగ్జామ్ అనేది ఏ లాంగ్వేజ్లో అటెంప్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ అడుగుతుంది. తర్వాత టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం మీకు ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయి, అంటే పుట్టుమచ్చలు ఉంటాయి. మీకు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉంటాయి, వన్ టూ ఉంటాయి. ఇన్ కేస్ ఒకటే మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉందంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్నది ఫస్ట్ రాయండి. తర్వాత మీ పుట్టుమచ్చ ఎక్కడైతే చూపించడానికి వీలుగా ఉంటుందో అది ఐడెంటిఫికేషన్ మార్క్ టూ దగ్గర అది రాయండి. ఒకవేళ ఐడెంటిఫికేషన్ మార్క్స్ టూ కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో కనుక ఉన్నట్లయితే అదే రాయాల్సి ఉంటుంది. Okay friends, next community details అనమాట. మీరు ఏదైనా కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి, దాని నెంబర్ మీరు ఎంటర్ చేయాలి. ప్రస్తుతానికి రైల్వే వాడు ఇచ్చిన కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మేట్ ఏదైతే ఉందో అది ఆన్లైన్ అప్లికేషన్లో అవసరం లేదు. మనది ఏదైతే స్టేట్ గవర్నమెంట్ది ఇచ్చారో అది సర్టిఫికేట్ ద్వారా ఆ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసి మనం మన కేటగిరీలో ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఓబీసీ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓబీసీ నాన్ క్రిమినల్ లేయర్లో ఉందా అని అడుగుతుంది. నాన్ క్రిమినల్ లేయర్లో ఉంటేనే మనం ఓబీసీ కేటగిరీకి ఎలిజిబిలిటీ ఉంటాము. ఓబీసీ అయినా ఎస్సీ ఎస్టీ అయినా. So friends, I agreed and I agree అని చెప్పేసి, sorry I understand I agree అని చెప్పేసి మనం దీని మీద క్లిక్ చేసినట్లయితే మీరు in case O B C non criminal లేయర్లో లేనట్లయితే మేము మీకు ఎప్పుడైనా సరే మిమ్మల్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏ పొజిషన్ ఉన్నా సరే మనల్ని అయితే రిజెక్ట్ చేస్తారు. అందువల్ల క్లియర్గా మరొకసారి మనకి అగ్రీ తీసుకుంటున్నారు. తీసిన తర్వాత ఇక్కడ ఓబీసీ తర్వాత నాన్ క్రిమినల్ లేయర్ ఎస్లోకి వస్తాము. మన ఓబీసీ సర్టిఫికేట్ నెంబర్, ఓబీసీ ఎవరు ఇష్యూ చేశారు, తహసీల్దార్ అనమాట. తర్వాత Andhra Pradesh date of the issue అని చెప్పేసి ఉంది. నేను చూడండి, నేను రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్నాను. ఏం పర్వాలేదు, మీరు దాదాపుగా పాతదైనా సరే పర్వాలేదు, ఇప్పుడైతే ఇష్యూ ఉండదు. మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మేట్ చేయించమంటారా లేదా స్టేట్ గవర్నమెంట్దే కొత్త తీసుకురమ్మంటారా అప్పుడు వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మనం కమ్యూనిటీ సర్టిఫికేట్ అని తెచ్చుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మీ దగ్గర పాతదున్నా సరే మీరు అప్డేట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, తర్వాత పోస్టల్ అడ్రస్ అడుగుతుంది. పోస్టల్ అడ్రస్ కంపల్సరీగా ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఒక టిక్ చేసినట్లయితే పర్మనెంట్ అడ్రస్ కూడా అదే అయిపోతుంది. Present address, permanent address, address అంతా క్లియర్గా ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ మ్యాన్ క్లిక్ చేయండి. సేవ్ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఫస్ట్ అయితే సేవ్ మ్యాన్ క్లిక్ చేయండి, తర్వాత నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేయండి. మీరు సేవ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితేనే మీకు అనుకోకుండా సర్వర్ డౌన్ అయినా ఏదైనా అయినా సరే ఇప్పటివరకు మీరు ఫిల్ చేసిన అప్లికేషన్ అంతా సేవ్ అయి ఉంటుందన్నమాట. పర్సనల్ డీటెయిల్స్ అంతా మనది అయిపోయింది కాబట్టి మనం రెండు మూడు సార్లు లాగౌట్ అయిపోయి లాగిన్ అయినా సరే పర్సనల్ డీటెయిల్స్ మనం సేవ్ మ్యాన్ క్లిక్ చేసాం కాబట్టి సేవ్ అయి ఉంటాయి. మీరు సేవ్ అవ్వకుండా నెక్స్ట్ నెక్స్ట్ కొట్టుకుంటూ వెళ్ళారనుకోండి, లాస్ట్ వరకు వచ్చినా సరే ఎటువంటి ప్రాబ్లం వల్ల సర్వర్ డౌన్ అయినా సరే మీ అప్లికేషన్ అనేది మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి ఫిల్ చేసే అవకాశం ఉండవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకి అదర్ డాక్యుమెంట్స్ అని అడుగుతుంది, అదర్ డీటెయిల్స్ అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, కేటగిరీ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అడుగుతుంది. In case ex service man ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ అని ఫిల్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేయండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే ఏంటంటే ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన వాళ్ళకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మనకి అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా కొంత పర్సంటేజ్ అని ఉద్యోగాలు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి వాళ్ళని ఎక్స్ సర్వీస్ మెన్స్ అంటారు. అంటే తెలియలేని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి నో ప్రాబ్లం, తప్పుగా అనుకోవద్దు. Okay friends, ex service man అయితే ఎవరైనా అలా ఉన్నట్లయితే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా మీరే అని అడుగుతున్నారు. అంటే ఎవరికైనా మోగ, చెమిటి, గుడ్డి, అంగవైకల్యం ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళు మీ దగ్గర సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అలా అయితేనే మీరు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయండి. లేదనుకుంటే మీరు నో అని ఇక్కడ పెట్టేయచ్చు. తర్వాత ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈబీసీ అనేది ఏంటంటే మనకి ఏదో కొంచెం ఫీజు తగ్గించే విషయంలో తప్ప ఇదైతే ఎందుకు మనకు పనికిరాదు. ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనమాట. వీళ్ళు అన్రిజర్వ్డ్లో ఉన్నా సరే ఈబీసీ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే కొంచెం ఫీజు అయితే తగ్గే అవకాశం ఉంటుంది. ఇది అయితే రిజర్వేషన్ కాదు. ఇక డీటెయిల్స్ ఆఫ్ రైల్వే అప్లైంట్, మీరు రైల్వేలో ఉద్యోగం చేస్తున్నారని అడుగుతుంది. ఒకవేళ ఎవరైనా రైల్వేలో ఉద్యోగం చేస్తూ కూడా ఇందులో ప్రమోషన్స్ కోసం గ్రూప్ డి చేస్తున్న వాళ్ళు టెక్నీషియన్కి అప్లై చేసుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ ఆప్షన్ అనమాట. ఒకవేళ చేస్తే ఎస్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ మనకి అంటే ఒకవేళ ఇన్ కేసు దీనికి సంబంధించినట్లయితే కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ మీరు ఎక్కడైనా ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో, అంటే సారీ ప్రైవేట్ కాదు గవర్నమెంట్ సెక్టర్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో ఎక్కడైనా ఎంప్లాయ్గా ఉన్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయండి. లేదంటే not applicable అని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఇప్పటి వరకు ఎక్కడైనా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేశారా? మీరు ఎక్కడైనా అప్రెంటిస్షిప్ రైల్వేలోనే కాదండి, ఎక్కడ అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసినా సరే మీరు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీరు ఎంటర్ చేయాలి. ఒకవేళ కంప్లీట్ చేయకపోతే మీరు నో అని పెట్టేసినా సరే ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మీరు దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంక్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే మనం అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు ఐదు వందలు ఫీజు పే చేస్తాం కదా. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఉమెన్స్, ఎక్స్ సర్వీస్ మెన్స్ దాదాపుగా రెండు వందల యాభై రూపాయలు ఫీజు పే చేస్తారు కదా. ఈ ఫీజు అనేది మీరు ఏ అకౌంట్ నుంచి అయినా చెయ్యండి, ఏ డెబిట్ క్రెడిట్ కార్డ్ నుంచి అయినా చెయ్యండి. వన్స్ సిబిటీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్లోకి దాదాపుగా ఇందులోవి ఒక నాలుగు వందల రూపాయలు, ఇందులోవి రెండు వందల యాభై రూపాయలు బ్యాంక్ ఛార్జీలు మినహాయించి మీ అకౌంట్లోకి డబ్బులు రిఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మరొకసారి account number, confirm account number ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ బ్రాంచ్ నేమ్ వచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీ బ్రాంచ్ నేమ్ వచ్చినట్లయితే మీరు సేవ్ కొట్టి తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. Okay friends, next other details కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎడ్యుకేషనల్ డీటెయిల్స్లోకి వచ్చాము. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు ఏ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ డిస్ట్రిక్ట్ అయినా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బోర్డు అనేది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్. నేను టెన్త్ క్లాస్ ఫస్ట్ ఎప్పుడు కూడా మన నోటిఫికేషన్లో టెన్త్ క్లాస్ మాత్రం మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయండి. తర్వాత మీ టెన్త్ క్లాస్ ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఎంటర్ చేయండి. టెన్త్ క్లాస్లో రోల్ నెంబర్ ఉంటుంది కదా, అది ఎంటర్ చేయండి. అది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు టెన్త్ క్లాస్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఎంటర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎంటర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ యాడ్ అని ఉంది కదా, మనం టెన్త్ క్లాసు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ యాడ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే ఇది యాడ్ అయిపోయి మనకి కొత్త కాలం ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కొత్త కాలంలో నేను iti సెలెక్ట్ చేసుకున్నాను, ఏ ట్రేడ్ సెలెక్ట్ చేసుకున్నాను, Andhra Pradesh district, name of the institute, ఏ ఇన్స్టిట్యూట్లో నేను చదివాను, తర్వాత నాకు iti సర్టిఫికేట్ ఎప్పుడు వచ్చింది, అది ఎన్సీవీటీలో వచ్చిందా ఎస్సీవీటీలో వచ్చిందా, certificate type national trade certificate, ఇలా ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకుని తర్వాత యాడ్ క్లిక్ యాడ్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా ఇది కూడా యాడ్ అయిపోతుంది. యాడ్ అయిపోయిన తర్వాత మీరు ఇంకా అప్రెంటిస్షిప్ కూడా యాడ్ చేయాలనుకుంటే మీరు యాడ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే ఇంకా క్వాలిఫికేషన్ ఆప్షన్ వస్తుంది. ఎన్ఏసి సెలెక్ట్ చేసుకోండి, national national apprenticeship certificate N A C add చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీరు ఎంటర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మ్యాన్ మీరు క్లిక్ చేసినట్లయితే అప్లోడ్ ప్రొఫైల్ డాక్యుమెంట్స్ అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫోటో అనేది ఖచ్చితంగా జేపీజీ జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. మనకి ఈ ఫోటో అనేది ఒక సెవెంటీ కేబీ కన్నా తక్కువ ఉండాలి, ముప్పై నుంచి డెబ్బై కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. Thirty to seventy K B between మధ్యలో మాత్రం ఉండాలి. మనం ఫస్ట్ శాంపిల్ ఫోటో కనుక చూసినట్లయితే మనకి ఈ విధంగా ఓన్లీ ఫేసే కనిపించేలాగా, లేకపోతే ఒక సైడ్ కనిపించేలాగా, మనకి కళ్ళద్దాలు కళ్ళకు పెట్టుకొని, అలాగే హెయిర్ అంతా కళ్ళ ముందుకు వచ్చేసి, లేకపోతే వెనకాల ఏదో డిఫరెంట్గా కలర్గా బ్యాక్గ్రౌండ్స్ పెట్టుకొని, లేదా మీ ఫోటో బ్లర్ అయిపోయి వెనకాల హైలైట్ అయ్యి, లేదా వెనకాల ఫోటో మొత్తం అంతా కలిసిపోయినట్టుండి, లేదా కళ్ళద్దాలు అనేవి మీరు తలకి స్టైల్గా పెట్టుకొని, లేకపోతే black and white photo one side బ్లర్గా ఉన్న ఫోటో పెట్టుకొని, లేదా క్యాష్ పెట్టుకొని ఫోటోలు కనుక తీసినట్లయితే మీ అప్లికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా రిజెక్ట్ అనేది అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే నీట్గా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా మంచి బ్యాక్గ్రౌండ్ బ్లూ కానీ వైట్ కానీ ఏమైనా పెట్టుకొని మీరు నీట్గా ఫోటో తీసుకొని మీరు అప్లోడ్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసిన ఫోటో ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉన్న తర్వాత థర్టీన్ సెవెంటీ కేబీ మధ్యలో ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటోకి కూడా పేరు ఇచ్చేటప్పుడు మీ పేరు పక్కన ఫోటో అని రాసి ఇవ్వండి, అది కొంచెం బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ టిక్ మార్క్ చేసినట్లయితే మీకు ఆ విధంగా వచ్చేస్తుంది. తర్వాత సిగ్నేచర్ అనమాట. సో ఫ్రెండ్స్, సిగ్నేచర్ అనేది చూడండి, మీరు ఇందులో ఎక్కడ కూడా మీరు చేసిన సిగ్నేచర్లో మీ పేరులో సింగిల్ వర్డ్ ఎక్కడ కూడా డిఫరెంట్ అవుతున్నట్టు ఉండకూడదు. అన్నీ కూడా కలిసి ఉండాలి, కలిపిరాత ఉండాలి, మొత్తం అంతా కంటిన్యూటీ ఉండాలి పేరు మొత్తం మీద. ఇప్పుడు మీ పేరు రవి అనుకోండి, ఈ విధంగా కంటిన్యూటీ ఉండాలి. సారీ, ఆ విధంగా కాదు, చూడండి ఈ విధంగా కంటిన్యూటీ ఉండాలి. ఒకవేళ ఆర్ఏవిఏ అనుకోండి, ఇది పేరు అవుతుంది అనమాట, సిగ్నేచర్ కాదు. మీరు ఎలా కనుక పెట్టినట్లయితే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. కంటిన్యూటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఫోటో అప్లోడ్ అయిపోయింది, సిగ్నేచర్ అప్లోడ్ అయిపోయింది. సిగ్నేచర్ అప్లోడ్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్కి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ప్రిఫరెన్స్ అండ్ ప్రివ్యూ. ఇప్పుడు నేను కార్పెంటర్ ట్రేడ్ అనేది ఆర్ఆర్బి సికింద్రాబాద్లో సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను రెండు రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నాను. ఒకటి South Central Railway technician grade three carriage and వ్యాగన్కి నేను ఎలిజిబిలిటీ ఉన్నాను. South Central Railway technician grade three electrical and T R S, ఈ రెండు రకాల కేటగిరీలకి మన ట్రేడ్ అనేది ఎలిజిబిలిటీ ఉంది. ఈ రెండు ఎలిజిబిలిటీ ఉన్నాయి కదా, ఇందులో ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది నేను దీనికి ఇద్దాం అనుకున్నాను, క్యారేజ్ అండ్ వ్యాగన్కి. ఎందుకంటే నాకు అక్కడ ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి అది ఇచ్చాను. ఇక్కడ ప్లస్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే నాకు క్యారేజ్ అండ్ వ్యాగన్ అనేది ఫస్ట్ ప్రయారిటీలోకి వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ ఇది కూడా ఉంది కదా, ఇది ఎందుకు ఇక్కడ ఉంచకుండా అనవసరం కదా, ఇక్కడ ఉండే కన్నా మనకి ఇక్కడ ప్రతీది కూడా మనం ఇక్కడ ఏదైతే ఎలిజిబుల్ ఉన్నామో హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రతీది కూడా మనం ఇక్కడ ప్రిఫరెన్స్లో యాడ్ చేసుకోవాలి. అలా అయితే మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం దీన్ని మ్యాన్ క్లిక్ చేస్తే సెకండ్ది కూడా నాకు ఇక్కడ ఆప్షన్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఫస్ట్ క్యారేజ్ అండ్ వ్యాగన్లో కార్పెంటర్కి యాభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. Okay right. తర్వాత మనకి ఇదే ఎలక్ట్రికల్ టీఆర్ఎస్లో కూడా మనకు ఒక ముప్పై వేకెన్సీలు ఉన్నాయి. ఇప్పుడు టోటల్గా మనకి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి? ఇది ఐదు, ఇది మనకి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఓకే, టోటల్గా నూట పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. నేను సెకండ్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వలేదనుకోండి, నాకు ఎనభై ఐదు వేకెన్సీసే ఉంటాయి. అంటే ముప్పై వేకెన్సీ అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ప్రిఫరెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రిఫరెన్స్లో అన్నీ కూడా పెట్టండి. పెట్టిన తర్వాత మీకు ఏ విధంగా సెలక్షన్స్ జరుగుతాయంటే, ఫస్ట్ మనకి ఇక్కడ వంద వేకెన్సీలు ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, వంద వేకెన్సీలు ఉన్నాయనుకోండి, వందలో అన్రిజర్వ్డ్లో యాభై వేకెన్సీలు ఉన్నాయి. తర్వాత మీరు మీ కేటగిరీ ఓబీసీ అనుకోండి, ఓబీసీలో ఒక పది వేకెన్సీలు ఉన్నాయనుకోండి. ఫస్ట్ టాప్ ఫిఫ్టీ మెంబర్స్ని తీస్తారు, వాళ్ళకి కేటగిరీతో సంబంధమే లేదు. కాకపోతే ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ముప్పై మూడు మధ్యలోనే ఉండాలి. ముప్పై మూడు దాటినట్లయితే మళ్ళీ అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్టులకి ఎలిజిబిలిటీ అవ్వదు. మీరు ఏ కేటగిరీలో అప్లై చేస్తే ఆ కేటగిరీలో పది పోస్టులకే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు అన్రిజర్వ్డ్ కాకుండా మీరు మీ కేటగిరీలో ఏజ్ రిలాక్సేషన్తో అప్లై చేసినప్పుడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు యాభై పోస్టులు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ పది పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ టాప్ ఫిఫ్టీ మెంబర్స్ని తీసేస్తారు, వాళ్ళు క్యాస్ట్తో సంబంధం లేదు, వాళ్ళు అందరూ అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్టులకి ఎలిజిబుల్ ఉంటారు. ఇందులో ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు అందరూ ఉంటారు, అన్రిజర్వ్డ్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ యాభై వేకెన్సీలు ఫిల్ అయిపోయిన తర్వాత ఈ పది వేకెన్సీలు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ పది వేకెన్సీలు మనకి ఓబీసీలో ఉన్నాయనుకోండి, ఈ యాభై వేకెన్సీలు ఫిల్ అయిన తర్వాత టాప్ టెన్ మెంబర్స్ని పది మందిని ఓబీసీ వాళ్ళని తీస్తారు. ఓన్లీ అదర్ ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ని మాత్రమే తీస్తారు.
తీసి పది వేకెన్సీలు ఫిల్ చేస్తారు. ఈ పది కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఓబీసీ వాళ్ళకి ఇస్తారు. తర్వాత ఎస్సీలో ఐదు వేకెన్సీలు ఉన్నాయనుకోండి, తర్వాత ఈ పది యాభై ఫిల్ అయిపోయాయి, ఈ పది ఫిల్ అయిపోయాయి, దీంతో మనకు సంబంధం లేదు అసలు. తర్వాత ఎస్సీలో ఐదు వేకెన్సీలు ఉన్నాయనుకోండి, మళ్ళీ ఎస్సీ కేటగిరీలో టాప్ ఫైవ్ మెంబర్స్ని తీసి ఐదు ఉద్యోగాలు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ విధంగా యాడ్ చేసుకున్న యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం టిక్ మార్క్ ఇచ్చాం, మనకు ఇంట్రెస్ట్ ఉంది, ప్రిఫరెన్స్ ప్రకారం నేను అప్లై చేసుకున్నానని. మీరు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, చాలా గుర్తుంచుకోండి. మీరు ఏదైనా ఒక రైల్వే బోర్డు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ రైల్వే బోర్డులో మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్స్ ఉండవని చెప్పేసి వీళ్ళు నోటిఫికేషన్లో క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. మీరు దాదాపుగా ఐదు నుంచి పది సంవత్సరాలు అక్కడ సర్వీస్ చేసిన తర్వాత రైల్వే బోర్డు రూల్స్ను, ఈ నోటిఫికేషన్ రూల్స్ని కాలిక్యులేట్ చేసి మీ పర్ఫార్మెన్స్ అంతా బాగుండి మిమ్మల్ని పంపించడానికి మీ అథారిటీకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు ఎప్పుడైనా పంపిస్తారు, లేదంటే పంపించరు అనమాట. పది సంవత్సరాలు దాటిన తర్వాత ఖచ్చితంగా మీరు మ్యూచువల్ పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా సరే మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ డిక్లరేషన్ అనేది మనం ఇవ్వాలి. ఈ డిక్లరేషన్ చూడండి, డిక్లరేషన్ బాగా చదివి మీరు ఇవ్వండి. ప్లేసు అలాగే మీ సిగ్నేచర్ ఉంది. తర్వాత మీరు ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మీ అప్లికేషన్, మీ ఫోటో, మీ సిగ్నేచర్తో మొత్తం డీటెయిల్స్తో ప్రివ్యూ వస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రివ్యూలోనే మొత్తం మన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇదే మెయిన్ అప్లికేషన్ అనమాట. ఈ మెయిన్ అప్లికేషన్ కాబట్టి ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా మీరు చదవండి. ఒకవేళ ఇందులో ఫైనల్ సబ్మిషన్లో ఏమైనా మీరు మిస్టేక్స్ చేసినట్లయితే మళ్ళీ మీరు ఎడిట్ ఆప్షన్కి డబ్బులు కట్టుకొని మళ్ళీ మీరు ఎడిటింగ్ చేసుకోవాలి. ఓకే, అప్లికేషన్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని ఒకటికి రెండు సార్లు అడుగుతుంది, మీరు అంతా కరెక్ట్గా చెక్ చేసుకున్నారా, కరెక్ట్గా ఉందా, ఫైనల్ సబ్మిషన్ చేస్తున్నారని. మీరు ఒకసారి ఫైనల్ సబ్మిషన్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అప్లికేషన్ మాడిఫికేషన్ చేయడం కుదరదు, డబ్బులు కట్టి మాత్రమే మీరు మాడిఫికేషన్ చేసుకోవాలి, అది కూడా వాళ్ళు ఇచ్చిన టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఇక రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది, నేను ఇది ఫీమేల్ క్యాండిడేట్ అప్లికేషన్ కాబట్టి రెండు వందల యాభై రూపాయల ఫీజు అనమాట. లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళది అయినా సరే రెండు వందల యాభై రూపాయల ఫీజే ఉంటుంది. ఒకవేళ అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, మెయిల్ ఎవరైనా ఉన్నట్లయితే దాదాపు ఐదు వందల ఫీజు అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఫీజు అనేది వాళ్ళ వాళ్ళ రూల్స్ ప్రకారం మీరు పే now మీద క్లిక్ చేసిన తర్వాత యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డు ద్వారా, స్కానర్ ద్వారా కూడా మీరు పే చేసే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా పే చేయండి. నా అప్లికేషన్ అయితే పెండింగ్లో ఉండిపోయింది, ఎందుకంటే నేను ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు పేమెంట్ దగ్గర కొంచెం రాంగ్ ఓటీపీ ఎంటర్ చేయడం వల్ల ఆగిందనమాట. విశేషం ఏంటంటే ఆగిన తర్వాత నేను టెన్షన్ పడ్డాను, చాలాసార్లు చూశాను మళ్ళీ పే చేద్దామని. వాళ్ళు నాకు ఒక మెసేజ్ పంపించారు, ఏంటంటే dear payment of your application registration number is in Progress. We will notify you when it is completed from railway recruitment board. అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు చాలా బాగానే ఉంది, మనకి సమాచార విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఈ అప్లికేషన్ ఫీజు అనేది అనుకోకుండా ఫెయిల్ అయినట్లయితే మళ్ళీ నా మొబైల్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటుందో దానికి మెసేజ్ వస్తుంది. తర్వాత నేను వెళ్ళి మళ్ళీ లాగిన్ అయ్యి నా అప్లికేషన్ స్టేటస్ దగ్గరికి వెళ్ళి నేను ఫీజు అనేది పే చేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ పే నో అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి పే నో చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు ఇలాంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియో అనేది కొంచెం లేట్ అయినా సరే మీ యొక్క అభిమానంతో నేను చాలా హ్యాపీగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు అలా రియాక్ట్ అవుతున్నారు. ఇన్ కేస్ నేను ఎప్పుడైనా చెప్పలేకపోయినా సరే మీ మట్టుకు మీరే వచ్చి చెప్పండి అది ఇది అని చెప్తున్నారు. కాకపోతే నేను కొంచెం బిజీ ఉండడం వల్ల నేను ఈ మధ్యన కొంచెం యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఐటీఐకి సంబంధించిన ఎటువంటి నోటిఫికేషన్ అయినా సరే నేను కొంచెం లేట్ అవ్వచ్చేమో, ఖచ్చితంగా అప్డేట్ అయితే నేను మీ అందరికీ ఇస్తాను. Okay friends, next time late అవ్వకుండా ఉండడానికి కూడా నేను ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Have a nice day.